ఈ పాండురంగ టెంపుల్ రెండే ఉన్నాయి. ఒకటి పండర్పూర్లో, మహారాష్ట్రలో పండర్పూర్లో, మన తెలంగాణ లోపల ఎంచ గ్రామంలో, నవిపేట్ మండల్, నిజామాబాద్ జిల్లా. అయితే ఈ యొక్క పండర్పూర్ విఠలాల్ రుక్మాయి మందిరము కనీసం ఒక ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ టెంపుల్, పురాతన టెంపుల్. ఎందుకంటే ఒక భక్తుడు ఆయన ప్రతి సంవత్సరము ఆ పండర్పూర్ పోయి దర్శనం చేసుకొని వస్తుండే. వస్తూ వస్తూ ఉండగా ఆయన వయసు అయిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత వయసు అయిపోయింది. వయసు అయిపోయిన తర్వాత అప్పుడు పండర్పూర్లో పాండురంగాడితో ఒకటే విన్నవించుకున్నాడు. ఎందుకంటే భగవంతా, నా వయసు అయిపోయింది, ఇప్పటి నుంచి నీ దగ్గరికి నేను రాలేకపోతున్నా, కాబట్టి ఇక నాకు బాధ ఉంది అని చెప్పేసి ఆ భక్తుడు ఆవేదనతో మాట్లాడిండు భగవంతుడికి. అప్పుడు భగవంతుడు ఏం చేసిండంటే, సరే నువ్వు ఏం కోరుకుంటావు కోరుకో అని చెప్పేసి అంటే ఆయన ఏమన్నా అంటే, భక్తుడు లేదు నా దగ్గరికే నువ్వు రావాలా అని చెప్పేసి భగవంతుడితో అన్నాడు. సరే వస్తా, నీ దగ్గరికే వస్తా, కానీ నువ్వు మాత్రం వెనక్కి మర్యా చూడకుండా వెనుక చూడకుండా డైరెక్ట్ నిదానం వెళ్ళిపోలా అని చెప్పేసి ఆ విధంగా భగవంతుడు భక్తుడు చెప్పడం జరిగింది. అయితే ఆ పండల్పూర్ నుంచి భగవ భక్తుడు ఈ నేరుగా ఇట్లా వస్తూ వస్తుండగా ఇక్కడ పక్కనే గోదావరి నది ఉన్నది. ఆ నది ఆ రోజులలో ప్ర విపరీతంగా ప్రవహిస్తున్నది. ఇది దండకారణ్యము కాబట్టి ఇక్కడ యశంత మహాముని ఒక యజ్ఞం చేస్తుండే కాబట్టి ఎంచ గ్రామం దగ్గర ఈ నది ఉండే కాబట్టి ఈ ప్రవహిస్తున్న సమయం లోపల అయితే ఈ భక్తుడు ఆ నది దాటిండు. నది దాటిన తర్వాత మళ్ళీ ఈ ప్రవాహంలో నా భగవంతుడు భగవంతుని ప్రేమ, భగవంతుడు వస్తున్నాడా లేడా అని చెప్పేసి ఒక్కసారి వెనక చూసిండు. వెనక చూసేసరికి ఆ భగవంతుడు ఇదే కొండపైన నివాసంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇది పాండురంగడి యొక్క చరిత్ర. ఇంతే.
ఎంచా విలేజ్, ఇక్కడ విఠలేశ్వర టెంపుల్ ఉంది. భారతదేశంలోనే రెండవ పాదంగా పిలువబడే విఠలేశ్వర టెంపుల్ ఇక్కడ. అక్కడ మహారాష్ట్రలో పండలపురంలో ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఎంచాలో ఉంది. దీనికి ప్రతి సంవత్సరం రెండుసార్లు పండగ నిర్వహిస్తారు. ఒకటి తొలి ఏకాదశి సందర్భంగా ఒకసారి ఘనంగా పెద్ద నిర్వహిస్తారు. తర్వాత కార్తీక పౌర్ణమి నాడు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఇది ఈ ఈ గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ పండగని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చాలామంది వస్తారు. కాకపోతే ఈ సంవత్సరం కూడా చాలామంది భక్తులు రావడం జరిగింది. మా గ్రామాభివృద్ధి కమిటీ ప్రతి సంవత్సరం దగ్గరుండి ప్రతి విషయంలో సహకరిస్తారు. భక్తులకు ఏ సౌకర్యం కావాలన్నా సౌకర్యం కలిగిస్తారు. ఈ ప్రతి సంవత్సరం గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ పండుగ ఘనంగా నిర్వహిస్తారు. కాబట్టి తర్వాత రేపు ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా చాలామంది భక్తులు విచ్చేశారు ఇక్కడికి. ఇది మొదటి సంవత్సరం, ఎందుకంటే చాలామంది ఇంతమంది నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి చాలామంది భక్తులు రావడం జరిగింది. అలాగే ప్రతి ఏకాదశికి ప్లస్ కార్తీక పౌర్ణమికి అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుగుతారు. రేపు అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన ప్రసాదం తీసుకోవాలని చెప్పేసి మా యొక్క విన్నపం.
ఎంచ గ్రామం, ఎంచ గ్రామాభివృద్ధి కమిటీ ఏ, కార్యదర్శిగా ఉన్నాను. ఇది పురాతన ఐదు వందల సంవత్సరాల క్రితము ఈ పురాతనమైనటువంటి దేవాలయంలో ఇక్కడికి కొన్ని ప్రభుత్వం ద్వారా ఈ వాటర్ ట్యాంకులు కానీ తర్వాత వేరే మరుగుదొడ్లు కానీ అటువంటి నిర్మించడం జరిగింది. ముఖ్యంగా భూపతి రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్సీ గారు ఉన్నారు. ఆ ఎమ్మెల్సీ గారు ఉన్నప్పుడు ఆయన ఎటువంటి సంబంధం లేదు, ఆయన ఆయన రెండు వాటర్ ట్యాంకులు ఇచ్చారు. తర్వాత ఇది కూడా ఇంప్రూవ్మెంట్ చేయడానికి ప్రభుత్వం సహకరించి ప్రజల్ని సమస్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.